ఏపీ ఎన్నికల ఫలితాలు అనూహ్యంగా వచ్చాయి. అందరికీ షాకిచ్చేలా చేశాయి. ఎవ్వరు ఊహించనంతగా ఏపీ ఎన్నికల్లో కూటమి దూసుకెళ్ళింది. అత్యధికంగా సునామీలా దూసుకెళ్ళిపోయిందని చెప్పాలి. అయితే ఈ విజయం వెనుకున్నది మాత్రం ఖచ్చితంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అని చెప్పాలి. పవన్ వల్లే ఇదంతా సాధ్యం అయింది అనేది ఎవ్వరు కాదనలేని నిజం. ఎందుకంటే ఏపీలో ముందుగా టీడీపీ, జనసేన, బీజేపీ ఎవరికి వారు పోటీ చేయాలని డిసైడ్ అయ్యారు. అయితే కలిసి పోటీ చేయాలని బలంగా నిలబడ్డారు పవన్ కళ్యాణ్. ఓ దశలో బీజేపీ పొత్తుకు ఇష్టం లేకపోయినా పవన్ వారిని ఒప్పించాడు. ఇక బీజేపీ టీడీపీని జనసేన ఒక తాటిపైకి తీసుకొచ్చాడు. అయితే 2014 ఎన్నికల్లో పవన్ బీజేపీ టీడీపీతో పొత్తు పెట్టుకున్నాడు. అయితే అప్పుడు టీడీపీ ఎన్నికల్లో విజయం సాధించింది. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం విజయం సాధించలేకపోయాడు. ఇక 2019 ఎన్నికల్లో జనసేన ఎవరితో పొత్తు పెట్టుకోకుండా ఒంటరిగా పోటీ చేయడం మరోసారిగా చిత్తుగా ఓడిపోయింది. అయితే పవన్ పొత్తు పెట్టుకుంటే మాత్రం టీడీపీకి కలిసి వస్తుందని చెప్పాలి. అందుకే ఈసారి కూడా పొత్తు కోసం గట్టిగా నిలబడ్డారు పవన్. దీంతో చంద్రబాబు కూడా తనకు పొత్తు కలిసి వస్తుందని నమ్మారు. దీంతో అంతా అనుకున్నదే జరిగింది. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి దూసుకెళ్లిపోయిందని చెప్పాలి. ఎవరు ఊహించని విధంగా ఘన విజయం సాధించింది. వైసీపీని పాతాళానికి తొక్కేసిందని చెప్పాలి. ఇక పవన్ పిఠాపురంలో 70,000 ఓట్ల మెజార్టీతో సరికొత్త రికార్డు సృష్టించి గెలుపొందాడనే చెప్పాలి. ఇక పవన్ గెలుపుపై సినీ రాజకీయ ప్రముఖులు కూడా పవన్కు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు మరో వార్త నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన భార్యతో కలిసి ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చి సందడి చేసిన కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే పవన్ కళ్యాణ్ గెలుపొందడంతో ప్రత్యేకంగా సీఎం జగన్ భారతితో కలిసి ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చి పవన్ను అభినందించి అలాగే పవన్తో కొద్దిసేపు ముచ్చటించినట్లు నెట్టింట్లో వార్తలైతే తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.